హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది MSR electrical YouTube channel. నా పేరు సందీప్ రెడ్డి. సో ఈరోజు మాదాపూర్ రావడం జరిగింది. మాదాపూర్లో ఒకటి 400 amps ATS pole problem ఉందంటే మనం రిప్లేస్ చేయడం జరిగిందనమాట. సో అది వీడియో చేశాను, ఆ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కూడా కవర్ చేయడం జరిగింది. సో ఎవరైనా మన ఛానల్కు ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. సో వీడియోలోకి వెళ్దామా?
ఈ ప్యానల్ బోర్డ్ వచ్చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించింది. సో చూడండి ప్యానల్ బోర్డ్ ఎంత పెద్దగా ఉందో, నీట్గా మెయింటైన్ చేస్తారు. సాఫ్ట్వేర్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ పొల్యూషన్ అనేది ఉండదు. సో మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో అయితే బాగా డస్ట్ అలా ఉంటుంది. చూడు ఏసీ కూడా పెట్టారు కూల్ అవ్వడానికి. సో ఇట్లా టెంపరేచర్ మెయింటైన్ అయ్యే ప్యానల్స్లో స్విచ్ గేర్ దాదాపు చాలా తక్కువ ప్రాబ్లం వస్తుంది. సో ప్యానల్ బోర్డ్ అని కాదు, దీంట్లో యూపీఎస్ రూమ్ కూడా ఉంది ఇందులోనే. సో దాని గురించి కూడా పెట్టారు. సో ఇప్పుడు మనకు కనబడుతున్న బ్లూ కలర్ ఏదైతే ఉందో ఆ బ్లూ కలర్ది ATS ఇది. సో ఇది ATS switch. ఈ స్విచ్ లోపల మనకు ఒక పోల్ వర్క్ చేయట్లేదు అనేది కంప్లైంట్. సో మనకి ఇది కనబడుతుంది బస్ బార్స్ అన్నమాట. సో డైరెక్ట్గా కేబుల్ దానికి ఇవ్వకుండా మనం బస్ బార్ నుంచి ఇస్తాము. సో ఇన్ కేస్ ఏమన్నా కేబుల్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ స్విచ్కి ఏం కాకుండా. సో మనము ఇలాంటి వర్కులు చేసేటప్పుడు ముఖ్యంగా ప్రోటోకాల్ ఫాలో కావాలన్నమాట. సో ఇది చేంజ్ ఓవర్ కాబట్టి దీనికి రెండు సోర్సులు ఉంటాయి. ఒకటి ట్రాన్స్ఫార్మర్కి వెళ్ళి వస్తుంది, ఇంకొకటి జనరేటర్కి వెళ్ళి వస్తుంది. దీనికి సంబంధించిన రెండు ఎంసీసీబీలు అంటే ఇన్కమర్స్ని మనం ఆఫ్ చేసుకొని పెట్టుకోవాలి. అది ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, మనమే వెళ్ళి ఆఫ్ చేసుకోవాలి. అవసరం ఉంటే క్రాస్ చెక్ చేసుకోవాలి. మీ జేబులో తాళం ఉంటే వెళ్ళి తాళం కూడా వేసుకోవాలి. సో ఈ రెండు ఎంసీసీబీలు ఆఫ్ కండిషన్లో ఉన్నాయి. ఇలా ఉండాలి, ఎందుకంటే నెక్స్ట్ జనరేటర్ అయితే జనరేటర్కి కంపల్సరీగా ఏమంటారు కంట్రోలర్ది ఛార్జింగ్ కూడా బంద్ చేయాలి, ట్రాన్స్ఫార్మర్కి అయితే ఏబీ స్విచ్ కూడా ఆఫ్ చేయాలి. సో అది మన సేఫ్టీ గురించి అనమాట.
కిట్ బాగుంది సార్. ఎంత ఇది?
ఇది
ఫారెన్కి వెళ్ళి వచ్చిందా?
వారానికి వెళ్ళొచ్చు.
సో ఇవి స్పానర్స్ కూడా చూడు ఎంత బాగున్నాయో.
నీట్గానే ఉంటుంది, నీట్గా ఉంటుంది.
బాగుంది quality.
Foreign kit
Cutting plier each and everything. మనం
అన్నీ ఉంటాయి, నోస్ ప్లేయర్ అన్నీ ఉంటాయి, హ్యామర్.
ఇట్లాంటిది ఒకటి మెయింటైన్ చేస్తే చాలేమో సూట్ కేసు ఇంకా.
సో ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. పవర్ ఆఫ్ చేసాం కదా, సో టెంపరీ లైట్ పెట్టుకొని ఈ రూమ్లో ఉంటాయి కాబట్టి టెంపరీ ఒక రెండు లైట్లు పెట్టుకున్నాం యూపీఎస్ నుంచి. సో వాళ్ళ టీం కూడా వచ్చింది, ఏది సాఫ్ట్వేర్ కంపెనీ సర్వీస్ టీం ఉంటుందో వాళ్ళు కూడా వచ్చారు. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. సో ఎందుకంటే ఈ ఇట్లాంటివి బ్రేక్ డౌన్స్ చేయాలంటే ఒక పర్సన్స్ ఉండాలి, ప్రాపర్ టూల్స్ కూడా ఉండాలి. టూల్స్ కూడా ప్రాపర్గా మన చేతిలో లేవనుకోండి, మన గంటలు అయ్యే పని 4 అవర్స్ అట్లా పడుతుంది. సో ముందే ఇవి మళ్ళీ ఇలాంటి వర్క్లు నైట్లో చేయలేము, డేలోనే చేయగలుగుతాం. అందు గురించి అనేసి మన దగ్గర మ్యాన్ పవర్ ఉండాలి, ప్రాపర్ టూల్స్ ఉండాలి. ఏదన్నా ప్రాబ్లం వస్తే అప్పటికప్పుడు మార్చనీక నట్ బోల్ట్స్ అంటే సేఫ్టీ గురించి తెచ్చిపెట్టుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆ టైంకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఎక్కడో రిమోట్ ఏరియాలో ఉంటుంది. సో ఇది మొత్తం బస్ బార్స్ అన్ని, కేబుల్స్, బస్ బార్స్ అన్ని రిమూవ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఈ స్విచ్ను బయటికి తీయాలి. సో దానికి సంబంధించిన bus bars, aluminium bus bars అనమాట అవి. సో ఈ స్విచ్ చాలా హెవీగా ఉంటుంది కాబట్టి కాస్త కట్టబెట్టి ఆ విధంగా తీశారు. తీసి బయట ఇప్పుడు ఎలా కరెంట్ లేదు కాబట్టి బయట పార్కింగ్లోకి వెలుతురుకు తీసుకొచ్చాము. సో మనం చేంజ్ చేయాల్సింది ఆ yellow colour, blue colour face pole అనమాట. ఈ పోల్స్ ఇవి సపరేట్ సపరేట్గా వస్తాయి. సో ఇది కొత్త పోలు, దీన్ని పోల్ లేదా పోల్ అసెంబ్లీ అంటారు, లేదా పోల్ హౌసింగ్ అసెంబ్లీ అంటారు, what ever it ఏదైనా కానీ ఇది మనకు పవర్కి యూజ్ చేస్తారనమాట. దీనికే మనకు పవర్, ఈబీ పవర్ కావాలా, డీజీ పవర్ అని మనకు డిసైడ్ చేస్తుంది. సో ఇవాళ సాటర్డే కాబట్టి అసలు ఎవరు లేరు కాబట్టి వాళ్ళు షట్ డౌన్ ఇచ్చారు. వర్కింగ్ డే అయితే కష్టమయ్యేది. సో ఇంకా స్విచ్ ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. ఇట్లాంటి వర్క్స్కి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే వాళ్ళకు ఒక సర్టెన్ బ్రేక్ డౌన్ పీరియడ్ ఉంటుంది అనమాట. మనం ఆ పీరియడ్లోనే చేయాలి.
పవర్లోనేనా? పవర్లో అవుట్పుట్ రావట్లేదు కదా, ఈబీలో రావట్లేదు కదా.
సో సార్కు డౌట్ వచ్చిందనమాట, అసలు ఇది కంటిన్యూటీ బాగుందా లేదా చెక్ చేయమంటే చెక్ చేస్తున్నాను. ఏమవుతుందంటే కొన్నిసార్లు లోడ్ వేసినప్పుడు, ఫుల్ లోడ్ వేసినప్పుడే మనకు ప్రాబ్లం కనిపిస్తుంది. నార్మల్గా అయితే ఇప్పుడు ఆఫ్ కండిషన్లో ఉందనుకో కంటిన్యూటీ వస్తుంది, మళ్ళీ లోడ్ వేయగానే పోతుంది. సో అందు గురించి అని ఇలాంటి వాటికి మనం ఆలోచించొద్దు. ఒక్కసారి మనకు కంటిన్యూటీ ప్రాబ్లం వచ్చిందంటే ఇమీడియట్గా అది కొత్తది అంటే కొత్త అసెంబ్లీ వేయించుకోవాలి. యాక్చువల్లీ కస్టమర్ ఫస్ట్ అయితే ఇది న్యూ స్విచ్ పర్చేజ్ చేస్తానన్నాడు. న్యూ స్విచ్ వచ్చేసి 1,30,000 ఉంది. సో ఎందుకులే అనేసి మళ్ళీ నన్ను అప్రోచ్ అవుతే, సరే సార్ ఇది మీరు ఒక 2 డేస్ టైం ఇస్తే నాకు ఈ పూల్ అరేంజ్ చేస్తాను నేను అని చెప్పాను. సో అది అగో బ్లూ కలర్ ఫేస్ది బర్న్ అవడం జరిగింది, ఫ్లాష్ వచ్చేసింది అనమాట. సో అది సంథింగ్ హై వోల్టేజ్ ఫ్లాష్ అయినా కావచ్చు, లేదా ఓవర్లోడ్ అయినా కావచ్చు. ఓవర్లోడ్ వేస్తే కూడా, ఓవర్లోడ్ కూడా ఆన్ ఆఫ్ చేస్తే కూడా ఆ విధంగా ఫ్లాష్ వచ్చి మెల్ట్ అయిపోద్ది. నెక్స్ట్ ఒకటి స్విచ్ పెట్టి కూడా 10 ఇయర్స్ అవుతుంది. సో 10 ఇయర్స్ ఏవో అయిపోయింది అనమాట. కాబట్టి స్విచ్ లైఫ్ కూడా అయిపోతుంది కాబట్టి అది కూడా మనం ఆలోచన చేసుకోవాలి.
సో మనం తెచ్చిన ఏదైతే ఉందో కొత్తది పోల్ అసెంబ్లీ అది ఫిట్ చేయడం జరుగుతుంది. సో కాకపోతే ఏంటంటే ఇది రిపేర్ చేసేటప్పుడు మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అందులో ఒకటి ఏంటంటే ముఖ్యంగా మనము ఒక స్పేర్ అనుకొని తీసుకొని వెళ్తాం. మనము కస్టమర్ చెప్పాడు ఇది నాకు బ్లూ ఫేస్ కంటిన్యూటీ రావట్లేదు అన్నాడు. సరే కదా అని మనం ఇన్ కేసు ఆ బ్లూ ఫేసే తీసుకుని వెళ్ళాం అనుకోండి, అడిగి వెళ్ళిన తర్వాత ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు, ఇంకా దాంట్లో పీసీబీ ప్రాబ్లం కావచ్చు, ఇంకేదైనా వైరింగ్ ఇష్యూ ఉండొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సమస్యలు ఉంటాయి అన్నమాట. ఈ రిపేర్ ఏదైతే సర్వీస్ వర్క్ కానీ రిపేర్ వర్క్ కానీ వెళ్తాం కదా, చాలా ఇబ్బంది, చాలా అంటే మనం ఎక్స్పెక్ట్ చేయని, మనం ఒక ప్రాబ్లం అనుకుంటాము కానీ సైట్కి వెళ్ళేసరికల్లా డిఫరెంట్గా ఉంటాయి ప్రాబ్లమ్స్. సో ఆ పక్కన ఉన్న సార్ ఉన్నారు కదా, ఆయన కూడా ఎలక్ట్రికల్ మేనేజర్ అనమాట. సో ఆయన కూడా నాకు చాలా హెల్ప్ చేశాడు. ఆయన చాలా ఇంట్రెస్ట్ కూడా ఉంది. నేను ఇప్పుడు ఆయన నాకెందుకు అనుకోలేదు, ఆయన కూడా నేను వర్క్ చేస్తుంటే ఆయన కూడా ఒక చెయ్యేసి నాకు హెల్ప్ చేయడం జరిగింది. సో ఎందుకంటే సైట్లో మనం కూడా అంటే మామూలుగా అయితే ఈ స్విచ్ ఓన్లీ స్విచ్ గేర్ వరకే మనం అనుకున్నాం కాబట్టి నేను ఒక్కరిని వెళ్ళాను. మామూలుగా బస్ బార్ కూడా కొన్నిసార్లు కొన్ని సైట్లలో బస్ బార్ కూడా రిమూవ్ చేయాలి. సో దానికి కూడా సపరేట్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. సో అట్లా ఇచ్చే వాళ్ళ గురించి అట్లా మ్యాన్ పవర్ మాకు టీం తీసుకెళ్తాను. ఇప్పుడు దీనికి ఇక్కడ వాళ్ళ వీళ్ళే ఒక 4-5 మెంబర్స్ ఉన్నారు. ఇంకా నేను టీం ఎందుకని నేను ఒక్కరినే రావడం జరిగింది. కానీ ఈ రిపేర్ వర్క్లు ఎట్లుంటాయి అంటే కొన్నిసార్లు మనము గంటలో అయిపోతాయి అనుకుంటాము, కానీ 4-5 అవర్స్ పడుతుంది. అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు. కాబట్టి స్విచ్లో ఉన్న బ్యూటీ ఏంటంటే ఇందులో ప్రతి పార్ట్ కూడా మనము దొరుకుతుంది, అవేలు తెప్పించుకొని ప్రతి పార్ట్ కూడా మార్చుకోవచ్చు, దేని దానికి రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సింపుల్గా కొత్తదైతే 1,30,000, దీన్ని మనం 20,000లో రిపేర్ చేసి ఇస్తున్నాం. స్పేర్ కాస్ట్ ఒక 10-15 వేలైనా సో మనము ఈజీగా కస్టమర్కి బోల్డంత అమౌంట్ సేవ్ అవుతుంది కదా. సో అదర్ కంపెనీ మనకు ఇప్పుడు ఎల్మేజర్ ఉంది. ఎల్మేజర్లో ఏంటంటే ఇంకా అది పోయిందంటే బయట పడేయడమే. సో దాన్ని రిపేర్ చేయడం కష్టం, లేదా బెంగళూరు పంపించాలంటాడు, రకరకాలుగా ఉంటాయి, అది స్పేర్స్ కూడా దొరకవు. సో మళ్ళీ హెచ్పిఎల్ సుకోమేక్తో ప్రాబ్లం లేదు. హెచ్పిఎల్ సుకోమేక్లు ఏంటంటే మోటార్ సపరేట్ వస్తుంది, మోటార్ యూనిట్ సపరేట్ వస్తుంది, లోపల స్విచ్ యూనిట్ సపరేట్ ఉంటుంది. సో దాంతో కూడా అంత ఇబ్బంది లేదనమాట. చాలా కంపెనీస్ ఉన్నాయి, not only Havells. మామూలుగా అయితే మనకు మార్కెట్లో ఎక్కువ సుకోమేక్, హెచ్పిఎల్, హావెల్స్, ఎల్మేజర్. ఎల్మేజర్ అయితే కొంచెం ప్రైస్ తక్కువ, చీప్ అనేసి చాలా వరకు ప్యానల్ బిల్డర్స్ కూడా అదే యూజ్ చేస్తుంటారు.
సో అలా మళ్ళీ అలా సెట్ కాలేదన్నమాట. సెట్ కాకపోతే మళ్ళీ రిమూవ్ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా మనం ఏదైనా రిపేర్ వచ్చినప్పుడు ఒకటికి 4 సార్లు తీసి తీసి పెట్టితే కానీ అది మళ్ళీ సెట్ కావు కొన్నిసార్లు. ఎందుకంటే ఒకటి పెడుతుంటే ఒకటి ఊసిపోతుంది. ఇప్పుడు ఫ్యాక్టరీలో చేసినంత ఈజీగా సైట్లలో చేయడం కష్టం రిపేర్ వర్కులు. ఫ్యాక్టరీలో ఏంటంటే వాళ్ళకు ఒక ఐటము కొత్తది ఉంటుంది, వాళ్ళకు హ్యాండ్ అండ్ రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈజీగా పెట్టేస్తారు. ఇప్పుడు మేము మాకు ఎప్పుడో నెలకు 2 నెలలకు ఒకసారి వస్తుంది కాబట్టి చేస్తాం, చేయమని కాదు, మేము ఇంజనీర్సే పర్ఫెక్టే. కానీ నెంబర్ ఆఫ్ ఏంటంటే మనకి ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను ఈ స్విచ్ ఇప్పుడు మార్చానంటే మళ్ళీ ఇలాంటి కంప్లైంట్ మళ్ళీ ఎప్పటికో 2 months 3 months ఎప్పటికో వస్తుంది అనమాట. సో మళ్ళీ మొత్తానికి మళ్ళీ సెట్ చేసి మళ్ళీ బిగించడం జరుగుతుంది. సో మళ్ళీ ఇవన్నీ ఏవైతే తిప్పామో మళ్ళీ టైట్ చేసుకుంటున్న ఐటమ్స్ అన్ని. సో ఎవరైనా మన ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ కూడా చేయండి, లైక్ చేయండి. చాలా వరకు చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎంకరేజ్ చేయండి, మీరు ఎంకరేజ్ చేస్తేనే ఇలాంటి టెక్నికల్ వీడియోస్ ఇంకా మంచి మంచి చేస్తుంటాను. మీకు కూడా తెలుస్తుంది, అరే ఇప్పుడు మీరు కూడా ఎలక్ట్రీషియన్స్ అయి ఉన్నా మీరు నలుగురు చెప్పొచ్చు అనమాట. సో ఇది రిపేర్ అవుతుంది సార్, ఎందుకు దీన్ని పడే, దీని అనవసరం, ఎందుకంటే కస్టమర్కు మనీ వేస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు చిన్న స్విచ్ ఉంది అనుకోండి 125, అదైతే ఈజీగా 4,000లో అయిపోతుంది. సో అట్లా రిపేర్ చేయించుకుంటే కొత్త కొనుక్కోవాలి 40,000 అవుతుంది. ఎందుకు కస్టమర్ మనీ వేస్ట్ చేయడం. చాలా వరకు ఏంటంటే ఎలక్ట్రీషియన్స్ కూడా చెప్పరనమాట, మళ్ళీ ఇది రిపేర్ అంటే మళ్ళీ ఇప్పాలి తీయాలి పెట్టాలని. అట్లా ఏముండదు. సరే ఇప్పుడు రిపేర్ చేయించుకుంటే కస్టమర్ కూడా మనీ సేవ్ అవుతుంది, ఇంకో కొన్ని రోజులు నడుస్తుంది కదా, ఇదేం పాడే ఐటమ్ కావు కదా, ఎక్స్పైర్ అవుతుంది అని ఏముండదు, ప్రతి స్పేరు దొరుకుతుంది, స్పేర్ మార్చుకోవచ్చు. సో మొత్తానికి కింద మీద పడి మళ్ళీ పెట్టాము, ఈసారికి సెట్ అయిపోయింది అనమాట. అంటే బయటే చెక్ చేసుకోవాలి, ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లోపల పెట్టిన తర్వాత బస్ బార్లన్నీ ఫిట్ చేసినాక మళ్ళీ ఇవ్వాలంటే కష్టం మనకు, తీయాలంటే కూడా ఇబ్బంది పడతారు. సో ఇప్పుడు ఈ వీడియోలో కాబట్టి ఆయన ఓనరు, సో ఆయన కూడా చూపించడం జరిగింది. సో ఆ విధంగా మనకు పోలు బర్న్ అయిపోయింది అనమాట. సో పోల్ ఫ్లాష్ వచ్చేసింది. అంటే అది రెండు రకాలు కావచ్చు, ఒకటి ఓవర్లోడ్ ఉండి ఆ టైంలో ఆపరేట్ టైం కూడా జరగవచ్చు అనమాట. సో మళ్ళీ బ్యాక్ టు ప్యానల్ ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. సో ప్యానల్ ఇన్స్టాల్ చేసి, ఎందుకంటే ఇంత కష్టం ఉంటుంది కాబట్టి మనం బయట ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకోవాలి. ఏదో సెట్ అవుతుంది కదా అని గుడ్డిగా మనము ఇచ్చేసాం అనుకో, ప్యానల్లో వీళ్ళు ఇప్పుడు నలుగురు ఐదుగురు కష్టపడి పెడతారు, మళ్ళీ తీయాలంటే వాళ్ళకు ఇబ్బంది, వాళ్ళు తిట్టుకుంటారు. సో అందు గురించి అని బయట ఒకటి రెండుసార్లు చెక్ చేసినాక వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి స్విచ్. సో ఆ విధంగా చెక్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాను. వాళ్ళు బస్ బార్ కూడా అన్ని ఫిట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు ఏంటంటే మేజర్గా ఇక్కడ జరిగే మిస్టేక్ ఏంటంటే ఫిట్ చేసినప్పుడు మళ్ళీ ఏదైతే మనకు ప్యానల్ బిల్డర్ చేసి ఇస్తాడు కదా, ఆ విధంగా చేయరు కొంతమంది. ఆ స్ప్రింగ్ వాచర్ లేకపోవడము, లేదా ఫుల్ టైట్ చేయకపోవడము, అక్కడ వచ్చినంత కరెక్ట్గా ఇక్కడ వీళ్ళు చేయలేకపోవడం జరుగుతుంటది. అవి చూసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఎవరైతే ఉన్నారో సూపర్వైజర్ ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళు చూసుకోవాలి, చూసుకుంటే బాగుంటది. సో మొత్తానికి ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈవీ పవర్ ఇవ్వడం జరిగింది. సో ఈవీ పవర్లో ఆన్ అయిపోయింది పర్ఫెక్ట్గా. అక్కడ లైట్ వచ్చింది చూడండి, ఎల్ఈడి లైట్ వచ్చింది కదా, మీకు లోపల కూడా చూపిస్తాను, ఆన్ అని కనిపిస్తుంది. అక్కడ చూసుకోవచ్చు, అక్కడ కూడా మనకు ఇండికేటర్ ఉంటుంది, 1 దగ్గర ఆన్ అని కనిపిస్తుంది కదా. సో అది 1 సోర్స్ లో మనం ఎక్కువ ఈబీ ఇస్తాము, 2లో వచ్చేసి డీజీ ఇస్తాం అనమాట. సో జనరేటర్ ఆన్ అయిపోయింది.
Perfect, operation success.
ఈ ATS సంబంధించిన వైరింగ్ డయాగ్రామ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా కావాలంటే చూడొచ్చు దీనికి ఎలా వైరింగ్ చేయాలనేది కూడా. ఇప్పుడు ఈ బ్లూ కలర్ మీకు డిస్ప్లేలో ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదైతే మార్కెట్లో లేదు, దీని ప్లేస్లో డిజిటల్ వచ్చింది, డిజిటల్ ATS control అని వచ్చింది. సో అది యూజ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా టెక్నికల్ వీడియోస్ ఉన్నాయి, నా పేజ్లోకి వెళ్ళి నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. మీకు ఎవరికైనా రిపేర్ కావాలంటే నా ఫోన్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా సర్వీస్ తెలంగాణ మొత్తం అవైలబుల్ ఉంటుంది.